హాయ్ అండి అందరికీ, welcome back to my channel Keerthi's mini world. So ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో మీ తమ్ముళ్ళ కానీ మీ అన్నయ్యలందరికీ రాఖీ కట్టేశారా? సో కట్టకపోతే త్వరగా కట్టేసేయండి. మనకి పౌర్ణమి గడియలు వచ్చేసి వన్ థర్టీ వరకే కదా. సో నేను కూడా కడుతున్నాను అనమాట మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి. ఒకళ్ళు వచ్చేసి ఫ్రెండే, ఇంకొకళ్ళు వచ్చేసి మా ఆయనకి ఫ్రెండే, అండ్ నాకైతే నా క్లాస్మేట్ అనమాట స్కూల్లో. తను వచ్చేసి మా ఊరే, ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తారు. స్టార్ట్ అవుతున్నారు అని చెప్పారు ఫోన్ చేస్తే. ఈలోపు ఏం జరిగిందో మీకు చూపిస్తాను, వెయిట్. సో వాన పడిందండి, స్టార్ట్ అవుతున్నామని ఫోన్ చేశారు. సో ఈలోపు అయితే ఇంకా వాన పడింది, సో అందుకే ఇంకా అయితే రాలేదు. సో ఈరోజు అయితే వీడియో ఇది జస్ట్ వీడియో ఏం లేదండి, నేను మీ అందరికి విషెస్ చెప్పాలి అన్నట్టయితే నేను ఇవాళ వీడియో పోస్ట్ చేస్తున్నాను. లేదంటే రేపు వరలక్ష్మి వ్రతానికి సంబంధించింది ఒక లాంగ్ వీడియో అయితే వచ్చింది. సో మీరు ఆ లాంగ్ వీడియో కూడా మిస్ కాకుండా చూడాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching. Subscribe to my channel.